హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఈ రోజులోగా రైతులందరూ ఇలా చేస్తే మీకు డబ్బులు ఏడు వేల రూపాయల వరకు జమ అవుతాయి. సో ఏం చేయాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో అన్నదాత సుఖీభవ పథకం గురించి మరో ముఖ్యమైన అప్డేటు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పథకంలో భాగంగా రైతులకి ఏడు వేల రూపాయలు జమ చేసి ప్రకటించినప్పటికీ కొంతమంది రైతులకు ఇంకా డబ్బులు అందలేదు. ఈ సమస్యకు పరిష్కారం కోసం ఇప్పటి వరకు డబ్బులు రాకపోయిన వారు మళ్ళీ అర్జీలు సమర్పించడానికి అవకాశం ఇచ్చారు. వ్యవసాయ శాఖ ప్రకారం ఈ రోజు ఇరవై తేదీలోపు రైతులు తమ అర్జీలు సమర్పించాలి. గ్రామ స్థాయిలోని రైతు సేవా కేంద్రాలు, వ్యవసాయ సంచాలకులు వినతులను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. అధికారులు రైతులకు ఈ అవకాశాన్ని గుర్తు చేసి సమంజసంగా సహాయం చేయాలని సూచిస్తున్నారు. దీని ద్వారా ఇప్పటి వరకు రైతు భరోసా రాయితీలు అందని వారు, అలాగే కొత్తగా అర్హత సాధించలేకపోయిన వారు కూడా ఈ అవకాశం ద్వారా డబ్బులు పొందగలుగుతారు. అందువల్ల ఎవరికైనా డబ్బులు రాలేదని పరిస్థితి ఉంటే ఈ రోజు ఇరవై తారీఖు లోపు వెంటనే అర్జీలు సమర్పించాలి. డబ్బులు ఇరవైదో తేదీన విడుదల చేసే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.